హాయ్ అండి, ఈరోజు అయితే వేడి వేడిగా గోంగూర పచ్చడి ఉడకబెట్టి రేమినామండి. ఒకసారి చూద్దాం రండి. మామూలుగా నేను ఎప్పుడు ఏంచి చేస్తా కదా, ఇది అట్లా లేకుండా ఫస్ట్ గోంగూర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అట్లా కొంచెం జీలకర్ర వేసి ఉడకబెట్టి రేమినానండి. దీంట్లో పల్లీలేలా నువ్వులేలా ఏమైలా ఊరికే గోంగూర మాత్రమే రేమినాను. ఆయిల్ కూడా ఏ మాత్రం వేయలేదండి. ఇది ఇట్లనే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి వేడి వేడి అన్నము, అలాగే వేడి వేడి రసం, వేడి వేడి రసం అండి. ఇది టమోటా రసం అండి. అలాగే బెండకాయ కూర, ఇది ఎల్లిపాయలు, కొబ్బరి, అలాగే కొంచెం జీలకర్ర వేసి చేసిన బెండకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పెరుగు. ఈ కాలం ఏదైనా వేడిగా ఉన్నప్పుడే తినాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మా ఆయనకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఫస్టే పచ్చడి తింటాడంట.
బెండకాయ బెండకాయ.
బెండకాయ వేస్తా.
చాలే.
బాగుందా గోంగూర పచ్చడి?
సచ్చిద్దా కాదు.
మీ అమ్మ గుర్తొచ్చిందా? నీ పేరు చూస్తేనే అర్థమైంది నాకు. వాళ్ళ అమ్మ ఇట్లనే చేస్తుంది. ఎప్పుడన్నా బాగా పచ్చడిగిన బాగా చేసినంటే మా అమ్మ లాగానే చేసినారంటారు. వాళ్ళ వాళ్ళమ్మ అట్లే చేస్తుందంట. మా అత్త చాలా బాగా చేసేది పచ్చళ్ళు కానీ. వాళ్ళ పెద్దవాళ్ళ వంటలే వేరు కదా, మనం ఎంత బాగా చేసినా వాళ్ళు అలా చేయలేము కదా. వాళ్ళు ఏమైపోయినా అంత టేస్ట్గా మళ్ళీ చేసేవాళ్ళు చూడు అప్పుడు ఆ కాలము. మనం ఎన్ని మసాలాలు వేసుకున్నా అంత టేస్ట్ రావు. మా అత్త చేతి వంటలు కూడా చాలా బాగుండేది. ఒక పచ్చడి నూరినా సరే ఉల్లిగడ్డ కా ఉల్లిగడ్డ ఒక కారం నూరి వేడి వేడి అన్నం లేకి ఒక తిరువాత పెడితే ఎంత రుచిగా ఉండేదో. ఎప్పుడైనా వస్తే కూడా నేను చేయించుకునేదాన్ని మా అత్తతోని.
కాలుతుంది. కొబ్బరి కారం వేసినా కానీ కొబ్బరి ఇంకా ఉడక మెదగలే.
అనేది గోంగూర చట్నీ తిందాం.
అని నాకు తింటా.
కలిపిద్దునా
ఇప్పుడు వద్దు, మళ్ళీ తింటా, మళ్ళీ తింటా.
అన్నం వేడి వేడి తింటే.
మళ్ళా గోంగూర పచ్చడి చాలా బాగుందండి. వేడివేడి అన్నం లేకపోతే సూపర్ ఉంది నిజంగా. గోంగూర ఎక్కువ తింటే చాలా మంచిది, ఎవరైనా తినచ్చు, పిల్లలకైనా పెట్టచ్చు. కారం లేకపోతే అంటే బాగా కొంచెం లైట్గా కలిపి.
హలో, పోయినావా? సరే సరే. ఆహా, నేనేం చేయలే. చేస్తా. ఆహా, సర్లే, నేను ఫస్ట్ జాగ్రత్త ఉండు పోతా.
సరే సరే. పక్కన ఆలో ఉంది, పక్కన ఆలో పెట్టిన ఆలో మళ్ళీ ఫోన్ ఎవరు చూపిస్తుంది. బాగుందా గోంగూర చట్నీ?
చాలా బాగుంది.
బాగుందా? Thank you.
అదేనా? అన్ని చట్నీలున్నా చట్నీ. ఉప్పు లేదా? ఏంటి కూడా తెచ్చరా? కారం ఉందా? ఇది గోంగూర తెచ్చిన చట్నీ పచ్చడి. స్పూన్ కావాలా?
వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే బెండకాయ కూర, గోంగూర పచ్చడి అయితే ఇంకా బాగుందండి వేడివేడి అన్నంలోకి. గోంగూర పచ్చడి ఎప్పుడైనా అన్నంలోకే బాగుంటుందండి, రొట్టెలకి కానీ మన చపాతీలకి అసలు తినబుద్ధి కాదు. అన్నంలోకి అయితేనే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. గోంగూర పప్పు అయితే రొట్టెలకి చాలా బాగుంటుంది. అన్నీ వేడివేడిగా ఉన్నాయండి. మనం ఈ కాలం కొంచెం వేడిగా తింటేనే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడైనా కానీ ఈ కాలము ఏదైనా సరే అండి, బయట తిండి తక్కువ తినండి. పచ్చడి అన్నం అయినా సరే ఇంట్లోనే వేడి వేడి అన్నం చేసుకొని పచ్చడి ఉన్నా పర్వాలేదు, పచ్చడి అన్నం అయినా వేసుకుని తినండి. కానీ బయట ఫుడ్ మాత్రం తగ్గించండి. ఎందుకంటే బయట ఫుడ్ మీ అస్సలు తగ్గడం కాదు, మేమైతే అస్సలు తినము ఎప్పుడు కానీ, ఎప్పుడు నెలలో ఒక్కసారి కూడా, అది కూడా కష్టమే. అస్సలు తినే నేను పిల్లల్ని కానీ ఏదైనా సరే ఇంట్లోనే చేస్తా. బయట ఫుడ్ ఎప్పుడైతే మనం తక్కువ తింటామో అప్పుడు ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి మనకి. వంటలు అయితే చాలా బాగున్నాయండి. కడుపు ఫుల్ అయిపోయింది. పెరుగు అయితే మధ్యాహ్నమే తింటేనే మంచిది, అందుకనే మధ్యాహ్నం పూట తిన్నామండి. వంటలన్నీ చాలా బాగున్నాయి, ఇద్దరం ఫుల్ తిన్నాము. పెరుగు వేసుకుని తిన్నా, నేను చారు వేసుకుని కడుపు ఫుల్ అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.